1955లో బి సరోజాదేవి కన్నడలో మహాకవి కాళిదాస చిత్రంతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. రెండేళ్ల తర్వాత 1957లో తెలుగులో హీరోయిన్గా పరిచయమయ్యారు. తెలుగులో ఆమె నటించిన తొలి చిత్రం పాండురంగ మహత్యం. ఈ మూవీలో ఆమె ఎన్టీఆర్కి హీరోయిన్గా నటించింది. ఈ చిత్రాన్ని స్వయంగా ఎన్టీఆర్ తన సొంత నిర్మాణంలో రూపొందించారు. తన తొలి చిత్రమే ఎన్టీఆర్తో, పైగా ఆయనే నిర్మాత కావడంతో తనకి చాలా భయం వేసిందని బి సరోజాదేవి ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఎన్టీఆర్ గారు తనని బాగా ప్రోత్సహించినట్లు గుర్తు చేసుకున్నారు. తొలి చిత్రం తర్వాత సరోజాదేవి ఇక వెనుతిరిగి చూసుకోలేదు. పాండురంగ మహత్యం కంటే ముందుగా సరోజాదేవికి ఏఎన్ఆర్ సరసన పెళ్లి సందడి చిత్రంలో నటించే అవకాశం వచ్చింది. కానీ పెళ్లి సందడి కంటే ముందుగా పాండురంగ మహత్యం విడుదలైంది. ఆ తర్వాత భూకైలాస్, సీతారామ కళ్యాణం, జగదేక వీరుని కథ, దాగుడు మూతలు, శ్రీకృష్ణార్జున యుద్ధం, ప్రమీలార్జునీయం, అమరశిల్పి జక్కన్న లాంటి చిత్రాలు సరోజాదేవి ఇమేజ్ని అమాంతం పెంచేశాయి. ఇండియన్ సినిమాలో సావిత్రి అగ్ర హీరోయిన్లకు కూడా సాధ్యం కాని ఓ రికార్డుని బి సరోజాదేవి సొంతం చేసుకున్నారు. అదేంటంటే 1955 నుంచి 1984 వరకు వరుసగా 161 చిత్రాల్లో ఆమె లీడ్ రోల్స్లో నటించారు. ఆ టైంలో ఆమె ఏ చిత్రంలోనూ సపోర్టింగ్ రోల్స్ చేయలేదు. ఈ ఘనత సరోజాదేవికి మాత్రమే సాధ్యమైంది. 1986 వరకు ఆమె కెరీర్ తిరుగులేని విధంగా సాగింది. కానీ 1986లో సరోజాదేవికి కోలుకోలేని విషాదం ఎదురైంది. ఆ ఏడాది ఆమె భర్త శ్రీహర్ష అనారోగ్యం కారణంగా మరణించారు. 1967లో వీరిద్దరికీ వివాహం జరిగింది. భర్త మరణించే టైంలో ఆమె లేడీస్ హాస్టల్ అనే కన్నడ చిత్రంలో నటిస్తున్నారు. తన భర్త మరణించిన తర్వాత సరోజాదేవికి సినిమాల్లో నటించాలనే ఆసక్తి తగ్గిపోయింది. ఏడాది పాటు ఆమె సన్నిహిత కుటుంబ సభ్యులతో తప్ప ఇంకెవ్వరితో మాట్లాడేది కాదు. ఇంటి నుంచి బయటికి రాలేదు. 1987 నుంచి సరోజాదేవి తిరిగి షూటింగ్స్లో పాల్గొనడం ప్రారంభించారు. అది కూడా తన భర్త మరణించడానికి ముందు సైన్ చేసి ఉన్న చిత్రాలని పూర్తి చేయడానికి మాత్రమే. భర్త మరణం తర్వాత సరోజాదేవి సినిమాలకు దూరంగా ఉన్నారు.